సంగారెడ్డిలో కుండపోతగా వాన కురిసింది. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేని వానతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అయ్యాయి. Marks Nagar, Babanagar, Shivajinagar, Vivekanandanagar, Narayanareddy colony, rickshaw కాలనీల్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. పలు అపార్ట్మెంట్ల సెల్లార్లు వర్షపు నీటితో నిండిపోయాయి. బైకులు నీట మునిగాయి. వందకు పైగా కుటుంబాలు అపార్ట్మెంట్లలో నివాసముంటున్నారు. నిన్నటి కరెంట్ లేకపోవడంతో రాత్రంతా చీకట్లోనే గడిపారు. ప పండగపూట వరద నీటితో ఇబ్బందులు పడుతున్నారు సంగారెడ్డి ప్రజలు. సంగారెడ్డి పట్టణం భారీ వర్షాలతో అతలాకుతలమైంది. కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ఏకధాటి వర్షంతో అపార్ట్మెంట్ సెల్లార్లు పూర్తిగా మునిగిపోయాయి. సెల్లార్లలోని బైకులు, కార్లు వర్షార్పణమయ్యాయి. Revenue colony, land and records కాలనీపై వరద ప్రభావం తీవ్రంగా ఉంది. ఇళ్ల నుంచి బయటకు జనం రాలేని పరిస్థితి ఉంది. ఉద్యోగులు సెలవులు పెట్టి ఇంట్లోనే ఉంటున్నారు. నడుములోతు నీళ్లలో నిత్యావసరాల కోసం జనం అవస్థలు పడుతున్నారు. సంగారెడ్డి టౌన్ చౌరస్తాలో ఉన్న ఓ అపార్ట్మెంట్ నీట మునిగింది. సెల్లార్ మొత్తం మునిగిపోవడంతో కాంపౌండ్ వాల్పై నుంచి బయటపడేందుకు జనం అవస్థలు పడుతున్నారు. అపార్ట్మెంట్లలో కనీస అవసరాలు తీర్చుకునేందుకు కూడా వీలు కాని పరిస్థితులు ఏర్పడ్డాయి. నల్లా ఓపెన్ చేస్తే డ్రైనేజీ వాటర్ వస్తుందని వాపోతున్నారు. ఇక లోపల ఉన్నవారు కూడా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు.
సంగారెడ్డి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో మాత్రం మొత్తం సంగారెడ్డి పట్టణం అంతా కూడా అతలాకుతలమైంది. నేను సంగారెడ్డి ఆ చౌరస్తాలో పక్కనే ఉన్నటువంటి ఓ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాను. అపార్ట్మెంట్లో చూసుకోవచ్చు, అపార్ట్మెంట్ అంతా కూడా పూర్తిగా నీట నిండినటువంటి పరిస్థితి. నీట నిండి మొత్తం బైకులన్నీ కూడా మునిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు మొత్తం ఒక చెరువులాగా అపార్ట్మెంట్ సెల్లర్ అంతా కూడా మొత్తం చెరువులాగా మారిపోయింది. దీంతో ఈ అపార్ట్మెంట్ వాసులంతా కూడా అసలు భయ అంటే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. ప్యానల్ బోర్డు దీనిపైనే ఉంది. దీనికంటే కొద్దిగా ఎక్కువ నీరు వస్తే కనుక ప్యానల్ బోర్డులో వెళ్ళి అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం అయ్యే కూడా ఉంది. దీంతో వారంతా కూడా ఏ క్షణాన ఏం జరుగుతుందోనన్న భయాందోళనలో ఉన్నారు. సార్ ఎలా ఉంది సార్ అసలు కింద మొత్తం అపార్ట్మెంట్లో అంతా వాటర్ వచ్చాయి, బయట ఎలా ఉంది సార్ అసలు పరిస్థితి? మీకు లోపల ఇంటి ఇంటి లోపల ఎట్లుంది?
ఎట్లే ఉంది సార్, మామూలుగా వాటర్ అవి సరిగ్గా రావట్లేదు. మొత్తం స్మెల్, వాటర్ బిల్డింగ్ మొత్తం స్మెల్ అది వస్తుంది. అట్లా
వాటర్ ఎట్లా వస్తున్నాయి అసలు మీరు అంటే మీకు వాడే యూజ్ చేసే వాటర్ కానీ
అట్లాగే అదే వాటర్ వస్తుంది, మళ్ళీ వర్షపు నీళ్ళే మళ్ళీ పైకి వస్తున్నాయి, రిటర్న్ వస్తున్నాయి.
బయటికి
ఇట్లా ఉంది మొత్తం అంత పరిస్థితి.
అంటే ఏమన్నా మీరు ఇటు అధికారులకు ఏమన్నా చెప్పారా లేకపోతే ఏం చేశారు అసలు?
అంటే మున్సిపల్లో కంప్లైంట్ చేసాము, వాళ్ళు వచ్చి కలెక్టర్ గారు చెప్పాము. అది ఇంకా వాళ్ళు ఏం వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, ఎవరు రాలేదు.
అయినా కూడా ఎవరు రాలేదు. ఓకే, ఎట్లా సార్ అంటే ఇప్పుడు ఈ స్నానాలు చేయడం కానీ మీరు డైలీ అంటే మీ కాలకృత్యాలు తీర్చుకోవడం మీకేమో ఎలా అంటే ఇబ్బంది అవుతుందా లేకపోతే బయటికి ఏమన్నా వెళ్తున్నారా?
ఇబ్బందిగానే ఉంటుంది కదా సార్ అది.
సార్ అసలు ఎట్లుంది సార్ సిచ్యువేషన్? అపార్ట్మెంట్లో మొత్తం సెల్లార్ అంతా అయింది, ఇంకో ఇంకొంచెం వాటర్ వస్తే కూడా ఆ మీటర్లు కూడా తడిచిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
పైనకు రమ్మని రిజ్వాన్. అవును సార్, చాలా ఘోరంగా ఉన్నది. మహిళలు కానీ పిల్లలు కానీ ఎవరైనా బయటకు పోయలేని పరిస్థితి. ఈరోజు వినాయక చవితి పండగ కూడా ఎవరు జరుపుకోకుండా బాగా ఘోరంగా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు అందరూ. అవే వాటర్ వస్తున్నాయి, ఆరోగ్యాలు కూడా బాగా దెబ్బతింటున్నాయి. మీరు కావాల్సి చూడండి, చూసి ట్యాపులు ఇప్పి చూస్తే ఆ మా ఘోరం పరిస్థితి, అక్కడ బకెట్లో ఉన్న నీళ్ళని చూస్తే మా ప్రభుత్వాలతో స్పందించి, ప్రభుత్వ అధికారులు స్పందించి మాకు ఏదైనా తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం సార్. గత వారం రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, ఎవరైనా వస్తారేమో చేస్తారేమో అని చెప్పేసి. ఇప్పటి వరకు ఎవరు రాలేరు, ఏమీ కూడా చేయలేరు ఇప్పటి వరకు. దాని గురించే మేము బాగా నిరాశలో నిస్పృహలో ఉన్నాం సార్.
ఎక్కడ సార్ వాటర్ ఎక్కడ అంటే ట్యాప్ వాటర్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ వస్తున్నాయి, ఎలా ఉంది అసలు? మామూలుగా వాటర్ అంటే ఇప్పుడు మీరు ట్యాప్ వాటర్ అంటే బోర్ వాటర్ కూడా క్లీన్గా రావట్లేదా మీకు?
రావట్లేదండి, బోర్ వాటర్ కూడా క్లీన్గా రావట్లేదు. కింద సెల్లార్లో వచ్చిన వాటరే బో ఇంట్లో వస్తున్నాయి.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల వల్లనే తాము ఇబ్బందులు పడుతున్నామని చెప్పి మాత్రం కాలనీవాసులు అయితే చెప్తున్నారు. వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలి. ఈ సమస్యను ఇటు ఉన్నతాధికారుల దృష్టికి ఎవరైతే ఉన్నారో స్థానిక మున్సిపల్ కమిషనర్ కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పి అయితే అపార్ట్మెంట్ వాసులు కోరుతున్నారు. ఇదేం సంగారెడ్డికి కేవలం కూతవేటు చౌరస్తా నుంచి పక్కకే రెండో అపార్ట్మెంటే ఇది. ఖచ్చితంగా కూతవేటు దూరంలోనే ఉంటుంది. సంగారెడ్డి కలెక్టరేట్కి కూడా అంటే కేవలం ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. అయినా కూడా మేము దాదాపు గత వారం రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది. అయినా కూడా ఎవరు అధికారులు రావట్లేదు. కనీసం మొరబెట్టుకున్న తమ సమస్యను అసలు వినేవారు లేరని చెప్పి మాత్రం అపార్ట్మెంట్ వాసులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా.